కానీ చేపలకు ఇప్పుడు ఒక కళ్ళు బాటు ఉంటే
నువ్వు లేవపో రమ్మడ.
ఏమంటూ బయట నువ్వు నాకే ఘోరంగా తాకుతాను, చేపకు తాకా కానీ లోపల
తాకది.
నీ అవ్వ ఇంకా సావలే సావలే, ఇంక జాగ్రత్త అంది.
అరే జాగ్రత్త
ఇలా ఎవరిది ఎవరిది మాడ అనిపించింది, ఎవరిది ఎవరిది టేస్ట్ అనిపించింది, ఎవరిది మంచిగా గరం మీద ఉన్నది. అరే ఏందిరా అది, ఓన్లీ చేప ముక్కలు తప్పలు ఏం లేవు ఏందిరా, గంతగానం తింటారా
అరే
బొక్క.
తినేటోడు.
ఓ Sai, అది దానికి కట్టేరా, అది పోతే మళ్ళీ అది చేపలు. అరే
అరే సచిన చేపలు ఎక్కడికి పోతారా? వాడు కట్టేయంగానే ఎత్తానేంద్రా? అరే అవి సచిన చేపలే కాదురా,
అవి వాటిని
సావు బతుకులు ఉన్నాయి అవి.
చేప బతుకులు ఉన్నాయా? ఇప్పుడు ఆల్రెడీ రాకుతాను సచ్చినాయి అవి.
అది చచ్చిపోయి, అది ఒక్కటి చచ్చిపోయింది.
అవి రెండు బతుకున్నాయా? పొమ్మనవి.
చంపితే మొత్తం చంపాలి కానీ సగం సగం చంపడం ఏందిరా?
బూడిద ఎప్పుడెప్పుడు పడుతుంది తెలుసా నీకు? మరి ఇట్లా జారకుండా
బోల్ బోల్ తోమేటప్పుడు వాడకూడదు.
అరే మళ్ళీ నీళ్ళలో ఎందుకు పెడతాను? దమ్మున బతుకురుకుతారు అది.
అరే Sai నేర్చుకో, నెక్స్ట్ టైం నువ్వే కోయాలి, దగ్గర కూర్చున్నావు కాబట్టి నువ్వు.
సరే
సో Nagesh నువ్వు కూడా అందరు నేర్చుకోవాలి. మన గొయ్యరాయి కాబట్టి అంకుల్ చెప్తాను, అంకుల్ కొత్తా మనం చూడాలి, నెక్స్ట్ టైం మనం కోసుకోవాలి.
అయితే గట్టి పట్టుకోరా Sai, దమ్మున మళ్ళీ నీళ్ళలో పడితే అట్లా పోతాగా పోగల మళ్ళా
వచ్చిన చేప పోతుంది.
చచ్చిన చేప ఏడన్నా పోతాయని
దబ్బున మళ్ళీ దానికి దేవుడు మళ్ళీ ఒకసారి ఛాన్స్ ఇస్తే
రీకాల్
రీకాల్ ఇస్తే ఎట్లా?
అరే గట్టిగా పట్టుకోరు వారి బూడిద పూసుకో చేతికింత, అది మిస్ అయితే ఏళ్ళు తెగుతుంది.
జారుతుంది.
నీదే తెగుతుంది, ఎగ్జామ్ రాయకుండా ఇది.
ఏం వెళ్తానే రాళ్ళు వెళ్తానే ఏందిరాడా?
లేదు నేను చేసిన లాస్ట్ టైము నేను అదే చికెన్ మొత్తం బొందలో పెట్టిన, నాకు ఫెయిల్ అయింది ఆ రోజు తెలుసా నాది.
సరే అయితే మళ్ళీ ఈసారి కూడా వీనికి ఇదే ఇద్దాం రా. ఈసారి చేపలు ఇస్తాను రమణ, నువ్వు చేపలు సక్సెస్ చేయాలి మరి.
సేమ్ ఇట్నే అలా బొందలో పెట్టాలా,
సేమ్ అట్లనే చేయి.
కాదు, ఆ రోజు చికెన్ ఎందుకు ఫెయిల్ అయిందో నీకు తెలుసా?
ఎందుకు ఫెయిల్ అయింది తెలుసు నాకు.
తెలుసా. ఇప్పుడు దాన్ని రెక్టిఫై చేసి ఇప్పుడు చేయి, ఫెయిల్ కాకుండా చేయాలి.
అదే అదే అవును, ఓకే ఓకే,
ఓకే రైట్.
నీకైతే ఐడియా ఉన్నది ఇప్పుడు.
నాకైతే ఐడియా ఉన్నా అప్పుడు ఫెయిల్ అయింది, ఇప్పుడు అసలు ఫెయిల్ కానీ అసలు 100% ఫెయిల్ కానీ
ఇప్పుడు నీకైతే ఐడియా ఉన్నది కారా? ఇప్పుడు నీకైతే ఐడియా ఉన్నదారా?
ఫుల్ ఐడియా ఉంది నాకైతే.
ఓకే, పొట్టి దగ్గర జియో ఉన్నాయి, నాకు ఎయిర్టెల్ ఉన్నాయి, చూద్దాం ఎవరు విన్ అవుతారు.
సరే ఓకే చలో, ఇప్పుడు మనం మన కోసం మనం మట్టి తెచ్చుకున్నాం,
ఏం మట్టి
రాగల మట్టి.
ఊరు వారి గంటలు కూడా విక్తాను వారా, తిడతారా రే పొలం వాళ్ళు.
అందుకే సైడ్ పాయింట్ చెప్తాను, ఇది రాగల మట్టి, ఇదో గట్టి మట్టి, అందుకే మనకి ఇంత దూరం వచ్చింది ఇప్పుడు.
అరే ఈడ ఏందిరా, ఒకటి బొంద, ఓ పొయ్యి, ఒక దిక్కు కట్టెలు. ఇలా ఏంటిది ఎక్స్పెరిమెంట్ ఏంటిది ఇలా?
ఈరోజు చేపలతో ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నా ఈరోజు. నా ఎక్స్పెరిమెంట్ వచ్చేసి ఏంటంటే ఇరా చేపలు బొందలు పెట్టి ఏంపుడు. ఎట్లా తెలుసా, పెద్ద బొంద తీసుకొని ఆ బొందలో కొన్ని నుప్పులు వేసుకొని, నుప్పుల మీద రాళ్ళు వేసుకొని, ఆ రాళ్ళ మీద మనం చేపలు అనేది దానికి మొత్తం గసగసాలు మొత్తం పూసి, దాని మీద మనం సిల్వర్ కవర్ చుట్టుకొని, దానికి కొంచెం లైట్గా మట్టి రుద్దుకొని, అప్పుడు దాన్ని పెట్టుకొని పైన మంట పెడతాయి.
వాసన. నోట్లు పెట్టు.
ఎట్లయితుంది కానీ మంచిగా అవుతుంది. పోయినసారి ఫెయిల్ అయింది, కానీ ఈసారి ఫెయిల్ కానీ పోయినసారి ఎందుకు ఫెయిల్ అయిందంటే దానికి మళ్ళీ మట్టి వేసాను, దానివల్ల మంట తాకలేదు దానికి. సో అట్లా అయ్యా దానికి మట్టి అయ్యా డైరెక్ట్ మంటే పెడతా డైరెక్ట్.
ఈరోజు మా టాస్క్ వచ్చేసి మనం చేపని మంచిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని, మన లాస్ట్ టైం మనం చికెన్ పకోడీ వేసుకున్నాం కదా, దానికి మన సక్సెస్ రేట్ 100/100. ఈసారి కూడా మన సక్సెస్ రేట్ 100/200 అవుతుంది. ఈసారి మనం వచ్చి చేప చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని పొయ్యి మీద మంచిగా ప్యాన్ పెట్టుకొని మంచి ఆయిల్ పోసుకొని మంచి చిన్న చిన్న పీసులకు మంచిగా మనం ఏంది ఉప్పు కారం పసుపు ఇట్లా అన్ని గసగసాలు అన్ని పట్టించి మంచిగా డీప్ ఫ్రై చేద్దాం ఆయిల్లో.
చేపల ఫ్రై.
100% success rate.
మా టీం వచ్చేసి థర్డ్ టీం. వీళ్ళలా మేము చేయట్లేదు.
ఓకే,
మేము తీసుకొచ్చిన చేపని మసాలాతో బాగా దట్టించి ఈ కట్టెకి చేపని చిక్కించి తర్వాత మంట మీద కాల్స్తాం.
మరి
మీరు ముగ్గురు ఛాలెంజ్ ఓకేనా?
ఓకే.
ఓకే ఓకే, మరి ఓడిపోయే ఛాలెంజ్ ఏంటి మరి?
ఛాలెంజ్ వచ్చేసి మనం మొత్తం క్లీన్ చేసిపోవాలి.
సో ఇది మన ప్లేసు. రెడీయా ఛాలెంజ్?
ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఆ కోసుకున్న వాటికి ఆ గీతలలో మనం పెట్టుకోవడానికి ఫస్ట్ మసాలా రెడీ చేసుకుందాం. మసాలాకి ఏం చేసుకుందాం అంటే ఫస్ట్ కారం 2 స్పూన్లు వేసి రావని
అరే నా చేప కూడా కలుపురా మసాలా, నీ చేప కూడా కాట్లు పెడుతు కాకపోతే.
కలుపుతారా? కార్లుగా నా చేపకు చిన్న చిన్న పీసులా కట్ చేయాలి, చిన్న చిన్నవి. పోయిరా మసాలాలు ఏయ్, మసాలాలు ఏయ్ స్పూన్ దేంగో.
ఇగో ఎప్పుడైనా చేపకు ఒక హాఫ్ ఇంచు కాటు పెట్టుకోవాలి, అందుకంటే ఎక్కువ పెట్టుకోవద్దు. అందుకంటే ఎక్కువ పెట్టుకుంటే ఉడకనట్టు. మంచిగా మసాలా మంచిగా ఇలా ఈ మధ్యలో ఇట్లా పెట్టచ్చు. ఇట్లా
మరి తక్కువ పెట్టుకుంటే ఏమవుతుంది ఇంకా?
తక్కువ పెట్టుకోవద్దు, తక్కువ పెట్టుకుంటే ముక్కనే ఉడకదు, దానికి మసాలా పట్టదు. ఎంత దగ్గర పెట్టుకుంటే అంత మంచిగా. అట్లా అని చెప్పి మరీ దగ్గర కోసుకోవద్దు. మా తాత ఇట్నే చెప్పి నాకు ఇట్లా కోసుకోమని చెప్పి పైన మా తాత ఇవన్నీ చూస్తాడు, మా మనవడికి ఇంత మంచిగా చేస్తాను.
అరే అందుకనే 2 వ్యూస్ ఎక్కువ వస్తానేరా కదా.
మా తాత, మా నానమ్మ, మా అమ్మమ్మ, మా తాతయ్య అందరు పోయి ఎవరు లేరు ఇప్పుడు.
మరి నాకు అందరి పైకి వెళ్ళారా?
నాకు ఒక యూట్యూబ్ ఒకటే దిక్కు.
యూట్యూబ్లో ఉన్న ప్రేక్షకులు అందరు అమ్మమ్మ తాతలు,
అందరూ అమ్మమ్మలు తాతలు, మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ కుటుంబ సభ్యులు. ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం, అల్లం గిట్లా మసాలా పొడి గిట్లా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని కొంచెం వాటర్ వాటర్ లాగా చేసుకోవాలి, ఎందుకంటే మనం చేపకు ఫిష్కు పట్టేటట్టుగా. కాబట్టి కొంచెం ఆయిల్ సౌండ్ ఆయిల్ కొంచెం పోయి
Nagesh వాళ్ళ టీం ఎట్లా కోయాలి ఎప్పుడు ముక్కలు?
ఒక్కొక్కటి ఇంచు ఇంచు పోయి
ఇంచించు కోయాలనా? 1 ఇంచు 2 ఇంచు చాలా.
చాలు.
ఇదంతా ఏమవుతుంది అప్రాక్సిమేట్లీ పోయిరా ఇంచు మందం.
ఇంచు మందే.
నాసు రాను అనుకుని నాకు గురించి చెప్తాను.
మరి కోసినందుకు 10 రూపాయలు అవుతాయి.
మరి నీ దానికి మసాలా పట్టిరా మొత్తం.
మేము కలపడానికి 20 రూపాయలు అవుతాయి.
ఓకే ఫ్రీ, చెల్లుకు చెల్లు. మన చేపకు మనం సిల్వర్ కార్డు చుట్టుకున్నాం ఇప్పుడు. సో ఇప్పుడు మన చేప కడుపులో కొత్తిమీర కొంచెం వేసుకుందాం. మనం కొత్తిమీర ఇట్నే వేసుకోవాలి, మంచిగా ఉంటాయి లాస్ట్ టేస్ట్ అనేది. దాని తర్వాత 2 ఉల్లిగడ్డలు సన్నగా కోసి పెట్టుకోవాలి, ఈ మంచి మెత్తపడితే మంచిగా ఉంటాయి టేస్ట్ అనేది. 2 పచ్చిమిరపకాయలు లోపల పెట్టుకోవాలి. అట్లనే కొంచెం పలచ పలచ పూసుకోవాలి, బాగా పూసుకోవద్దు, ఎందుకంటే రాగం బట్టి కదా ఆరదు తొందర, అంత తొందరగా ఆరదు. సో నీ అందరి కోసం మంట పెట్టింది, తీసుకోవాలి. రెండు రెండు కట్టలు తీసుకోవాలి.
మేము దాని మీద పెట్టుకుంటాం.
ఎవరైనా కట్టెలు తీసుకోవాలి, మళ్ళీ దాచుకుంటే కట్టెలను.
నా చేపకు మట్టి పూసాను నేను, ఇప్పుడు మంటలు కాల్చుకుంటాను నేను.
మనం గుబ్బా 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 నూనె పోసుకుందాం.
అబ్బా రాళ్ళు ఘోరంగా వేడైనే, మంట పెట్టుకోవాలి మనం.
ఓకే, మన రెడీ అయిపోయింది, ఆయిల్ కూడా కాలేసింది. మనం చేపలు వేసుకుందాం.
నా దానికి ఎంత మంట పెట్టుకుంటే అంత మంచిది.
ఆ సౌండ్ చూడరా, ఆ సౌండ్కే మొత్తం కాలిపోయింది.
అస్సలు
ఆ వదులు ఆ సౌండ్ చూడు. ఆమ్లెట్ వాసన వస్తుందిరా. మాయ మంచిగా కరకర గోల్డ్.
అందరినీ కాలింది పక్క పెట్టుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు నాది లాస్ట్ బట్ not least, మనదే అవుతుంది హైలైట్. చలో రండి. ఆహా కుత కుతలు ఆడుతుంది.
ఏ పలగలే.
మాది ఘోరంగా సక్సెస్ అయింది. వేరే లెవెల్ ఉడికింది పో, వేరే ఉడికింది పో.
ఏ రమణ, నీది అయిందారా?
నాది ఫుల్ సూపర్ అయింది చూడు. స్మెల్లే వేరే టేస్ట్ వస్తుంది.
ఇక మా చూడు ఎట్లా కాలింది మొత్తం దూర
ఏమైంది?
ఎట్లా కాలేదు చూడండి,
దూరగా చూడు, ఎక్సలెంట్ కాలింది.
తింటే నోట్ల కరిగిపోతుంది.
అసలు ఫ్రై అయిందంటేనే లాలాజలం ఊరిపోతుంది మొత్తం. నిమ్మకాయ, ఆనియన్స్ అన్ని రెడీగా ఉన్నాయి.
మీ చేప నిప్పుల మీద మంచి గాలింది, మరి ఎట్లున్నది?
తిని చూసి చెప్పాలి.
మాదైతే సూపర్ ఉన్నది. నేనైతే కొంచెం లైట్గా అప్పుడు పొయ్యి మీద కాలినప్పుడు టేస్ట్ చేసినా కానీ వేరే.
మీరు టేస్ట్ మీరు చూడరు. అరే మీరు చేసుకున్నది ఎట్లున్నదో. ముళ్ళులుంటాయి మరి జాగ్రత్త, చేపలు ఇవి.
అబ్బా మా సూపర్ ఉన్నదే నిజంగా.
అబ్బా ఏం టేస్టే మా మొత్తం
మీదేమైందిరా?
మీరు చెప్తున్నారు మేము చెప్పాలి.
నువ్వు చూసి చెప్పు.
ఓకేనా?
ఎక్సలెంట్.
సరే.
ప్రామిస్ మస్తున్నాయి మా ప్రామిస్.
అరే ఇప్పుడు మీరు ముగ్గురు సూపర్ సూపర్ అన్నారు కాబట్టి ఇప్పుడు నేను వచ్చి కెమెరా చూస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు. పక్కపంటి Sai ఉన్నాడు, అప్పటి నుంచి అయితే లేడు వాడు. వాడు ఎట్లా చేసిండు ఎట్లా చేసినా వానికి ఇంతవరకు ఏం తెలియదు.
తెలియదు
కాబట్టి మూడు టేస్ట్ వాడిని చూపెట్టుర్రి, ఏది మంచుకున్నదో వాడే చెప్తాడు. వానికి టాస్క్ ఏంటిది అనే విషయం కూడా వానికి తెలియదు ఇంతవరకు. ఓకేనా? రెడీ Sai, నువ్వు ముగ్గురు దగ్గర మూడు చేపలు టేస్ట్ చేయి, ఎవరిది మంచుకున్నదో చెప్పాలి.
నాకు ఇబ్బంది కావద్దని నేను ఊహిస్తాను.
చేసిరావు నన్ను చూసిన ఉల్లిగడ్డలు పెట్టిస్తాను నాకు.
అది ఎవరిది అది?
ఇది రమణది.
ఓకే
బాగుంది.
ఓకే,
సాయిగాని వాళ్ళది ఇది.
అది కూడా మంచిగానే ఉంది.
సాయిగాని వాళ్ళది సూపర్ ఉన్నది.
ఓకే,
ఇది Nagesh వాళ్ళది తిన్నాం.
ఇలా ఎవరిది ఎవరిది మాట అనిపించింది, ఎవరిది ఎవరిది టేస్ట్ అనిపించింది, ఎవరిది మంచిగా గరం మీద ఉన్నది.
Nagesh వాళ్ళది మాడమాడ ఉన్నది.
ఒకటి తీసే ఫస్ట్ ఫెయిల్.
సాయిగాని వాళ్ళది సూపర్ ఉన్నది, సూపర్ ఉన్నది.
Sai అనేది సూపర్. రెండు రమణ.
రమణది మంచిగానే ఉన్నది కొద్దిగా.
ఓకే, ఇప్పుడు Sai గానికి రమణ గానికి ఇద్దరి మధ్యలో పాయింట్స్.
సాయిగానిది మస్తు ఉన్నది.
Sai గాని మంచిగా ఉందా? Okay, today is Sai win up. Sai win up. Nagesh వచ్చేసి ఈసారి థర్డ్ అయిపోయిండు, రమణ వచ్చేసి సెకండ్.
యా నేను రన్నర్ అయినా
ఇప్పుడు లాస్ట్ టైం రమ్మని ఏమని చెప్పిందంటే రన్నర్ వాళ్ళకు కూడా టాస్క్ ఉందని చెప్పింది.
నేను ఫస్ట్ అయినా
ఏం టాస్క్ చేస్తారో అడగండి మీరు కూడా.
చెప్పలేదు. వీడియో మధ్యలో ఫస్ట్ కావాలి స్కిప్ చేయకుండా ఫస్ట్ పోయి చూడాలి, కాకపోతే అర్థమైందా? నేను చెప్పలే అట్లా.
పని చేయాలి Nagesh, పని చేయి.
టాస్క్ అని పెట్టి అదని పెట్టి నాతో పని చేపిస్తారు కానీ మీరు ఏం పని చేయకుండా
చేప దులుపు, అరే దులుపు, చేప దులుపు.
ఓడిపోయినావు మరి, తులుపు చేప తులుపు.
ఇప్పుడు Sai గాడు ఏమన్నా మరి కుంప తీసే వాళ్ళ దగ్గర వెనకకెళ్ళి పైసలు నలిచిండు ఏంది మరి?
ఏమో ఇంకా రికమెండేషన్ అనిపిస్తాను నాకైతే.
ఆవురి ఆవురి భయపడుతుంది పొలగాడు.
అరే ఏందిరా అది, ఓన్లీ చేప ముక్కలు తప్పలు ఏం లేవు ఏందిరా, గంతగానం తింటారా తినేటోడు?
బొక్క కానీ చేపలకు ఇప్పుడు ఒక కళ్ళుబాటు ఉంటే
నువ్వు లేవపో రమ్మడ.
ఏమంటూ.